చలో దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ట్వంటీ ఫస్ట్ రోజు ఢిల్లీ పోయినా సార్. అంటే ట్వంటీ ట్వంటీ రోజు నైట్ ఇంట్లోకి వెళ్ళి బయలుదేరితే ట్వంటీ ఫస్ట్ రోజు మార్నింగ్ ఫ్లైట్ ఉండే. పోయేటప్పుడు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక వీడియో చేసిన. నేను ఢిల్లీ వెళ్తున్నా, వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఎప్పుడు అంటే చాలా మంది కాల్స్ చేసిరు. కానీ కేవలం నాకు డబ్బులు ఇచ్చిన వ్యక్తులు నలుగురు ఐదుగురు మాత్రమే ఉన్నారు. ఈ రోజు కూడా నేను ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఆంధ్రవేళ నెల్లూరు జిల్లా నుంచి ఒకసారి ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ పంపించారు. Innova Crysta two thousand eighteen model, seventy fifty seven thousand fifty eight thousand తిరిగింది. ఆ, అది ఏం కలర్ ఉండే, champion gold colour, automatic, two thousand ఎయిటీన్ది, two point eight G version కొన్న. ఆ సార్ అడ్వాన్స్ పంపిస్తే వాళ్ళకి నేను టోకెన్ అమౌంట్ ఇచ్చిన. నేను ఇప్పుడు ప్రెసెంట్ ఢిల్లీ నుంచి బయలుదేరి ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత వీడియో చేస్తున్నా. ఈ మూడు బండ్లు కూడా నన్ను నమ్మి డబ్బులు ఇచ్చిన వాళ్ళకే తీసుకొస్తున్నా. ఈ ఫస్ట్ వెహికల్ వచ్చేసి నేను ఆ, నేను పోలే, చిన్న తమ్ముడు పోయి బండి వెరిఫై చేసి సార్కు వీడియో కాల్ చూపెడితే సారు ఫస్ట్ ఒక లక్ష రూపాయలు కొట్టిండు. తర్వాత మిగతా అమౌంట్ సార్ మాకు క్యాష్ ఇస్తే మేము అకౌంట్లో వేసుకొని ఓనర్కి ట్రాన్స్ఫర్ చేసినాం. మా అల్లుడు సిరిసిల్ల నుంచి సిద్దిపేట పోయి క్యాష్ తీసుకొని మాకు తీసుకొచ్చి ఇస్తే మేము ఈ బండి అమౌంట్ ఆర్టీజీఎస్ చేసినాం. ఇది Maruti sir Toyota Innova Crysta two point eight G version, two thousand nineteen September registration, first owner బండి, కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో కస్టమర్కు పదిహేను లక్షల ఎనభై వేలకు ఇప్పించినాం. ఈ బండి సారే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, దానికి మనకి ఎలాంటి సంబంధం లేదు. సార్ మొత్తం పైసలు ఇచ్చిండు. మేము బై రోడ్ బండి తీసుకొస్తున్నాం. మాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇస్తాడు. మేము ఇరవై వేలు డీజిల్ టోల్ గేట్ పైసలు తీసుకుంటాం. బండి ఇప్పుడు నేను జ- జగిత్యాల తీసుకుపోయి సార్కు రేపు ఉదయం అప్పచెప్తా. ఢిల్లీ నుంచి యమునా ఎక్స్ప్రెస్ హైవే దాటేదాకా వాతావరణం మంచిగా ఉంది. అక్కడి నుంచి ఇప్పటి వరకు నాన్ స్టాప్ వర్షం పడుతుంది. ఇప్పుడే కొద్దిగా ఇక్కడ వీడియో చేయడానికి వాతావరణం నా కోసం నా కోసమే ఓపెన్ అయినట్టు కనబడ్డది. అందుకోసమే వీడియో చేస్తున్నా. బండి చుట్టూ చూసుకోర్రి. Toyota Innova Crysta two point eight G version, automatic, diesel బండి, సెవెన్ సీటర్, కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఆటో గేరు, మూడు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C, showroom నుంచి వచ్చిన inbuilt Android music system, steering controllers వస్తాయి, Bluetooth connection, music system, cruise control కూడా ఉంటుంది. అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి మొత్తం చూసుకోరు సార్. బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బండి గురించి సార్కు మొత్తం క్లియర్గా ప్రతి విషయం ఫస్టే చెప్పినాం. సారు ఓకే అన్న తర్వాతనే ఒక లక్ష రూపాయలు దీనికి అడ్వాన్స్ కొట్టినాం. మిగతా క్యాష్ సారు మాకు ఆన్లైన్ చేసి నా ఇంటికి తీసుక తీసుక తీసుకుపోయి ఇస్తే మా మేము ఆన్లైన్ చేసినాం. సార్ ఇంటికి పోయి మా అల్లుడు డబ్బులు తీసుకున్నాడు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. Maruti sir Toyota Innova Crysta two point eight G version బండికి మూడు ఎయిర్ బ్యాగులు, auto gear, four power windows, power steering, A B S brake వస్తుంది. బండికి బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు. సెవెన్ సీటర్ డీజిల్ బండి. ఈ బండి సార్ మార్చుకుంటే సార్కు మన దగ్గర రెండున్నర నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పినాం. సార్ పర్లేదు తీసుకురమ్మన్నాడు. ఇప్పుడు ఈ బండి బై రోడ్ తీసుకొని మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఈ చుట్టూ గుట్టలు ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను ఒక పదిహేను ఇరవై వీడియోలు కూడా వేసిన. బండి చూసుకొని బండి రేపు పొద్దున నేను వాషింగ్ వేయించినాక మళ్ళీ వీడియో పెడతా, అప్పుడు చూడరు చెక్క చెక్క మెరుతుంది. ఇంకా ఇప్పుడు వర్షంలో ఉంది కాబట్టి అంత బురద బురద ఉంది. కేవలం డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ బండి. బండికి ఎక్కడ ఎలాంటి చిన్న పీస్ రీప్లేస్ కానీ గ్లాస్ రీప్లేస్ కానీ ఏం లేదు. డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల యాభై ఏడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, షోరూమ్ నుంచి వచ్చిన Android music system, reverse camera ఉంటుంది, ఆటోమేటిక్ చాబీ స్టార్ట్ వస్తుంది. సో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఈ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, యూపీ నెంబర్. నేను ఢిల్లీ నుంచి తీసుకొస్తున్నా. ఈ బండి మనకి ఇక్కడ మార్చుకుంటే మూడు రెండు లక్షలు రెండున్నర మూడున్నర రెండున్నర నుంచి మూడు లక్షల వరకు ట్యాక్స్ వస్తాయని సార్కి చెప్పిన సార్ ఓకే అన్నాడు. ఆ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు ఎవరికైనా కావాలంటే ఎప్పుర్రి. సేమ్ బండి, grey colour, nine seater, eight seater, manual ఉంది, two thousand nineteen model. Same silver colour, two thousand nineteen, fifty thousand లోపు తిరిగింది. సిల్వర్ కలర్ సెవెన్ సీటర్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. ఇది వచ్చేసి Hyundai i twenty Asta, push button start, Haryana registration. దీనికి సంబంధించిన యూట్యూబ్లో నేను వీడియో పెట్టగానే నాకు ఈ బండి గురించి మన జగిత్యాల జిల్లా మెట్పల్లి నుంచి ఒకసారి కాల్ చేసిండు. ఈ సార్కు నేనే బండి తీసుకుపోయి నేనే కాగితాలు చేసి ఇవ్వాలి, నాకు కమిషన్ గిమిషన్, డీజిల్, టోల్ గేటు, ఎన్ఓసి ఖర్చులు అన్నీ నాయే. అతని పేరు మీద ఎన్ఓసి తీసుకొచ్చి నేను అతనికి ట్రాన్స్ఫర్ చేసి ఇస్తా అని చెప్పిన ఓకే అన్నాడు. నేను ఐదు లక్షల ఇరవై వేలకు మాట్లాడుకున్నా. సార్ మొత్తం అమౌంట్ కొట్టేసిండు. నేను బై రోడ్ బండి తీసుకొని వస్తున్నా. ఈ బండి ఎంబడి తూ చాలా రేనా గోవింద్, तेरे को कितने पैसे दे रहा है मैं
आठ हजार।
आगे बोल। अभी ये गाड़ी चला के जगतियाल में छोड़ेगा ना, मैं तेरे कितने पैसे देना, कितने बार आया मेरे पास?
हाँ जी, आठ हजार। बहुत वो बार हो गया तो कम से कम पंद्रह बीस तो हो गया होगा, ज़्यादा हो गया होगा।
कम से कम ज़्यादा होता। ఇప్పటికీ నా ఎంబడి ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చిండు సార్. ఎప్పుడు వచ్చినా ఎనిమిది వేల రూపాయలు ఇస్తాం. ఈ బండ్లు బై రోడ్ తెస్తే మనకు డీజిల్ టోల్ గేట్లకు పదిహేను నుంచి పదహారు వేల రూపాయల ఖర్చు వస్తుంది. డ్రైవర్కి ఎనిమిది వేలు ఇస్తాం మేము. అందుకే కస్టమర్ దగ్గర ఇరవై వేలు తీసుకుంటాం, బండి తీసుకొచ్చి జగిత్యాల అప్పచెప్తామంటాం. కానీ మనం మళ్ళా ఇరవై వేలు అయితే అని మనం మాట్లాడతాం కాబట్టి అది కూడా చెప్తున్నా, ఇరవై వేల కంటే ఎక్కువ అయితే కానీ మేము ఇరవై తీసుకుంటాం. డ్రైవర్కి ఎనిమిది వేలు ఇస్తాం, డ్రైవర్కు తిండి ఖర్చులు అన్నీ మేమే చూసుకుంటాం. మళ్ళీ డ్రైవర్ రిటర్న్ పోయేటప్పుడు టికెట్ చేసి డ్రైవర్ని ఇంటికి పంపిస్తాం. ఇగో ఇది బండి స్టోరీ. ఇది Hyundai i twenty Asta, push button start, auto climate control A C, four power windows, power steering, electric side mirror adjustment button closing ఉంటాయి.
ఆ బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది. కేవలం డెబ్బై చాబీదేనా? పుష్ బటన్ స్టార్ట్ దోనో చాబీ అయినా తెరే పాస్?
दोनों चाबी नहीं है मेरे पास, मेरा तो एक ही मिला है इसमें।
ఇసు నీ దగ్గర ఒకటి ఉందా? అదే ఈయన ఈయన దగ్గర ఒకటే ఉంది. तू लेके गया बोला वो उधर जो काम करता वो बोला तूने चाबी ले लिया तुम्हारा बच्चा बोल के बोला।
नहीं। हाँ हाँ। नहीं नहीं,
फिर कौन लिया चाबी?
वो चाबी लड़के को दिया था ना गाड़ी घुमाने के लिए।
బండికి అయితే రెండు కీస్ ఉన్నాయి సార్. ఒక బండి తాళసే ఆడు ఇచ్చిన అన్నాడు కానీ మావాడు తీసుకోలేదంట. మరి ఇంకో కీ ఉంటే ఎటు పోదు, నేను నెక్స్ట్ ట్రిప్లో తీసుకొస్తా. ఏడు వేల డెబ్బై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు వేల కిలో అరవై ఆరు అరవై ఆరు కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control A C, push button start ఉంటుంది. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, హర్యానా నెంబర్. ఇతనికి మేమే పేపర్లు చేసి ఇవ్వాలి. ఐదు లక్షల ఇరవై వేల మొత్తం కలుపుకొని బండి జగిత్యాల వరకు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే జిమ్మదారి నాదని చెప్పిన ఆయన ఓకే అన్నాడు, డబ్బులు కొట్టిండు. నేను బండి తీసుకొని ఆల్రెడీ ఇప్పుడు ఎనిమిది వందల కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. ఇంకా ఇది ముస్తాక్ అహ్మద్ అని Mahabub Nagar town, Rajendra Nagar colony, Rishi school దగ్గర ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఈ భయ్య ఆర్ఓ వాటర్ ఏదైతే ఉందో ఆ పని చేస్తాడంట. ఇది ఆయనకి ఇప్పించిన బండి. ఈయనే ఒకటే మాట అన్నాడు, భయ్య నాకు బండి గురించి జీరో నాలెడ్జ్, నాకేం తెలియదు, నువ్వు తీసుకో బండి ఓకే ఉంది అంటే నేను డబ్బులు కొడతా అన్నాడు. ఆయన నమ్మకంగా ఏదైతే పెట్టుకున్నాడో ఆ నమ్మకం లెక్కనే బండి నేను తీసుకొస్తున్నా. ఆయన నాకు ఇచ్చిన పైసలు కేవలం ఇరవై వేలు మాత్రమే. బండి పుట్టి ఇరవై వేలే ఇచ్చిండు, మిగతా పైసలు మొత్తం క్యాష్ జగిత్యాలు తీసుకొచ్చి ఇస్తా అన్నాడు. సరే భయ్యా మీరు ఇరవై వేలు ఇర్రి, నేను ఇక్కడ నా ఒక మూడు లక్షలు క్యాష్ ఉన్నాయి వానికి ఇచ్చి నేను బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అన్న. మూడు లక్షలు నాకు వేరే బండి కోసం తెచ్చుకున్న అమౌంట్ ఉండే, ఇక అది కాలేదు, క్యాన్సిల్ అయింది. ఇన్నోవా క్రిస్టా కోసం ముంచినా కానీ అది రేట్ ఎక్కువ చెప్పిండు. అది సెవెంటీన్ మ్యాన్ మ్యాన్ రిజిస్ట్రేషన్ బండి ఉండే ఒకటి టైప్ టూ వేయించారు కొత్త షేపు. ఇక ఆ బండి నాకు వర్కౌట్ కాలేదు. ఇక ఆ పైసలు ఈ బ్రీజాకి ఇచ్చి బండి తీసుకొస్తున్నా. మారుతి విటారా బ్రీజా జెడ్డిఐ, చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండికి ఎక్కడ ఎలాంటి ఏ పీసు రిప్లేస్ కాలేదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Delhi number, N O C invoice అన్ని ఇస్తా అని చెప్పిన. ఈ బండి నాకు కమిషన్ గిమిషన్ ఏం లేదు, ఎందుకంటే ఈ భయ్య ఆర్ఓ పని పని చేస్తా అన్న, నాకు నువ్వు నాకు బండి తీసుకురా, నేను నీకు మీ ఇంట్లో ఆర్ఓ ఫిట్ చేస్తా, నాకు నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకు, నేను నీకు ఒక్క రూపాయి అన్నాడు. సరే నో ప్రాబ్లం అని చెప్పిన. ఎనభై వేల తొమ్మిది వందల యాభై ఐదు కిలోమీటర్ తిరిగింది. బండికి సంబంధించిన రెండు keys, original R C, original documents అన్ని ఇచ్చిండు customer. Auto climate control A C వస్తుంది, Bluetooth connection, music system, steering controls, manual transmission, Delhi number, diesel బండి. ఈ బండి బై రోడే వస్తుంది. ఇది కూడా మేము ఏ బండి కూడా కంటైనర్లో వేయలేదు. ఈ బండి నేను కస్టమర్కు దా పట్టుకో దమ్మత్తు.
ఈ బండి మహబూబ్ నగర్, పేరు మర్చిపోయినా, మా ముస్తాఫ్ ముస్తాఫా బైగా ముస్తాక్ ముస్తాక్ అహ్మద్ అనుకుంటా, ముస్తాక్ అహ్మద్ రాజేంద్ర నగర్ రిషి స్కూల్ దగ్గర వాళ్ళ ఇల్లు.
ముస్తాఫా. హ్మ్. హ్మ్. రాజేంద్ర రిషి స్కూల్.
ఆ అన్నయ్య వాటర్ ప్రూఫ్ పై జాబ్ చేస్తా పెడతాడు ఇళ్ళల్లా. ఆయన ఏం చెప్పిండంటే, నన్ను నువ్వు రూపాయలు అడగకు, ఈ బండి నాకు నువ్వు ఆరు లక్షల నలభై వేలకు తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేయి, నేను ఫ్రీగా మీ ఇంట్లో వాటర్ ప్రూఫ్ పై ఫిట్ చేస్తా అన్నాడు. ఒక అర్ధగంట సేపు రాత్రి మాట్లాడుకున్నాం. అంటే నా ప్రతి వీడియో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు చూస్తారట. నాకు ఆయన మాట్లాడే విధానం నచ్చింది. సరే భయ్య నువ్వు అడ్వాన్స్ ఇయ్యి, నేను బండి తీసుకొస్తా అని చెప్పింది. నీకు బండి నచ్చదనే ముచ్చటనే ఉండదు, ఎందుకంటే నువ్వు ఏమని చెప్పినావంటే నాకు బండి గురించి ఏం తెలియదు అన్న, ఓకే మంచిగా ఉంది నువ్వు తీసుకో అంటే నేను డబ్బులు కొడతా అన్నాడు. డబ్బులు కొట్టిండు. నేను ఈయనకి మూడు లక్షలు ఇరవై వేలు కట్టి ఈ బండి తీసుకొని వస్తున్నా. మిగతా పేమెంట్ రేపు వాళ్ళు వచ్చి మొత్తం క్యాష్ ఇచ్చి బండి కొండవుతారు. ఈ మూడు బండ్లు కూడా ఏవి కూడా నా సొంతం కాదు. ఈ ముగ్గురు మూడు బండ్ల వ్యక్తులు కూడా నాకు నన్ను నమ్మి ఆన్లైన్లో డబ్బులు కొడితే నేను బై రోడ్ బండి తీసుకొస్తున్నా. ఈ బండ్లు కాక ఇంకొకటి కరీంనగర్ నుంచి ఒకసారి two thousand sixteen December two thousand seventeen registration Toyota Innova Crysta two point eight Z version same grey colour బండి రెండున్నర లక్షలు పంపించిండు. ఆ సార్ తిరుపతి వేయండు. పేమెంట్ అయితే ఈ ట్రిప్లో అది కూడా మా ఎంబడి ఉంటుండే. ప్లస్ ఇంకోటి ఇప్పుడే ఇంతకు ముందే లక్ష రూపాయలు ఒకసారి కొట్టిండు నెల్లూరు జిల్లా, ఇక వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఓన్లీ డబ్బులు కొట్టింది ఒకటే తెలుసు. ఆయన ఫోన్పే ఫోన్పే వేసిండు నాకే లక్ష రూపాయలు. నేను సార్ కూడా మెసేజ్ పెట్టినా, ఓకే సార్ వచ్చినాయి అని. ఆ డబ్బులు మేము మొన్న ఢిల్లీలో ఉన్నప్పుడు ఒకటి చాంపియన్ గోల్డ్ కలర్ది Toyota Innova Crysta two point eight G version automatic fifty seven fifty eight తిరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ బండి, లోపల సైరన్ కూడా ఉంటుంది. ఆ బండి సార్కు పదిహేను లక్షలకి ఇప్పించిన రెండు వేల పద్దెనిమిది మోడల్. ఈ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ పది పదిహేను లక్షల ఎనభై వేలకు తొంభై వేలకు ఇది ఇప్పించిన. ఇప్పుడు పద్దెనిమిది మోడల్ ప్లస్ పదిహేడు మోడల్ రెండు ఆటోమేటిక్ బండ్లు అక్కడ రెడీ ఉన్నాయి. నేను ఢిల్లీలో దగ్గర దగ్గర ఈ ట్రిప్లో మొత్తం ఒక పది పది వరకు వీడియోలు చేసిన. అందులో ఒక మూడు నాలుగు బండ్లకు నాకు అడ్వాన్స్ వచ్చింది. అందులో ఈ బండి ఒకటి, ఈ బండి ఒకటి, ఇప్పుడు పెట్టిన ఇన్నోవా క్రిస్టా ప్లస్ ఇంకొకటి two thousand seventeen registration Z version. ఈ నాలుగు బండ్లకు నేను వీడియోలు పెడితేనే నాకు అడ్వాన్స్ వచ్చింది సార్. దాన్ని నేను ఎక్కడ ఏ వీడియో వేయలేదు. కేవలం కస్టమర్ నాకు అడ్వాన్స్ లక్ష రూపాయలు పంపితే సెర్చ్ చేస్తే ఒక బండి దొరికింది. వెంటనే చిన్న తమ్ముడిని హరిని ఇచ్చి ఢిల్లీ పంపించిన. వాళ్ళు ట్రైన్కు ఢిల్లీ వచ్చిర్రు. వచ్చి బండి చూసుకున్నారు. వీడియో కాల్లో కస్టమర్కు బండి వీడియో కాల్లో బండి చూపెట్టాం, ఆయనకు కూడా నచ్చింది. ఓకే అన్నాడు. బండి తీసుకుపోయినా ఢిల్లీలో తమ్ముడు పేమెంట్ కాడ లేట్ అయితే తమ్ముడు టాటా నెక్సాను Mahindra X U five five hundred Rangareddy జిల్లా సిఐ గారికి తీసుకొచ్చినాం. ఆ రెండు బండ్లు తీసుకొని తమ్ముడు బయలుదేరి ఇంటికి వచ్చిండు. నేను నేను వచ్చి మళ్ళీ ఇప్పుడు ఈ మూడు బండ్లు తీసుకొని వస్తున్నా. టూ డేస్ మళ్ళీ ఇంటికాడ ఉంటా. టూ డేస్ తర్వాత ఢిల్లీ వెళ్ళి ఆ రెండు ఇన్నోవా క్రిస్టాలు తీసుకొని వస్తా. మళ్ళీ ఎవరన్నా ఢిల్లీ నుంచి వచ్చేటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగా రిటర్న్ లెక్కించుకొస్తా. ఈ ట్రిప్లో ఒకటి చూపెట్టు జూమ్ చేసి ఆ దూరం ఫోన్ మాట్లాడు.
ఆ అబ్బాయి పేరు సాయి కిరణ్, వాళ్ళది ఊరు వచ్చేసి స్టేషన్ ఘన్పూరు, వరంగల్ జిల్లా.
సాయి కిరణ్.
అయితే తమ్ముడు పొలిటికల్ సైన్స్ ఏదో చదువుతుండంట ఆయన ఢిల్లీలో. వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి మీరు బయలుదేరుతా అంటే మా అబ్బాయి ఉన్నాడు పంపిస్తా, ఎక్కించుకొస్తారా, ఏమైనా డబ్బులు తీసుకుంటారన్న. డబ్బులు ఏమవుతుంది సార్, లొకేషన్ పెడతా పంపిరంటే లొకేషన్ పెట్టంగానే వచ్చేసిండు. ఆయన ఎక్కించుకొని మేము బయలుదేరినాం. నా బండిలోనే కూర్చున్నాడు. ప్రకాష్ ఏమో బ్రిజా నడుతుండు, గోవింద్ ఏమో I twenty నడుతుండు. రోడ్ ఏం బాగాలేదు సార్. మళ్ళీ ఈ రోడ్డు మీద ఈ ట్రిప్లో మేము మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయినాం, రాత్రి రెండు రెండున్నర వరకు నడిపినాం. బాగా వర్షం ఉంటే బండ్లు ఆపేసినాం. ఆరు గంటల నుంచి పది గంటల వరకు దగ్గర దగ్గర ఒక వంద ఆవులు చచ్చిపోయి ఉన్నాయి సార్ రోడ్డు మీద, నడి రోడ్డు మీద. చాలామంది వెహికల్స్, హెవీ వెహికల్స్ ఆవులు రోడ్డు మీద పడుకొని ఉంటాయి వర్షాకాలం, వాటికి గుద్ది బండ్లు కూడా పల్టీలు కొట్టినవి ఉన్నాయి. దయచేసి ఎవరన్నా నా లెక్క ఢిల్లీ నుంచి బండ్లు తీసుకొని తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ కర్ణాటక కానీ పోయేటోళ్ళు ఉంటే మాత్రం నైట్ జర్నీ చేయకుర్రి. నైట్ జర్నీ అయితే మీకు ఆవులు రోడ్డు మీద వండుకుని కనబడాయి. పెద్ద బ్రిడ్జ్ ఉంటుంది, రెండు మూడు కిలోమీటర్లు. ఆ బ్రిడ్జ్ మధ్యలో మనం మంచి స్పీడ్లు ఉంటాం. నడి బ్రిడ్జ్ మీద అసలు బండి పోవడానికి అవకాశం కూడా ఉండదు. సెంటర్ బ్రిడ్జ్ మీద ఒక పది ఆవులు వండుకొని ఉంటాయి, పది ఇరవై ఆవులు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక్కొక్కడ ఒక యాక్సిడెంట్ కాడ మూడు ఆవులు నాలుగు ఆవులు ఇట్లా చచ్చిపోయినాయి. పది పన్నెండు జాగాల్లో యాక్సిడెంట్ అయి ఉంది. చాలా వరకు వందకు పైన ఆవులు చనిపోయి ఉన్నాయి ఈ ట్రిప్పులో. నాకే మస్తు బాధ అనిపించింది. ఎక్కడైనా ఆవు యాక్సిడెంట్ అయ్యి ఆవు కనబడంగానే నేను కళ్ళు మూసుకున్నా, చూడలేకపోయినా ఆ సీన్. అంత భయంకరమైన యాక్సిడెంట్లు అయినాయి. బైకులో కూడా చాలా మంది పాపం ఆవులకు గుద్దుకొని కింద పడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ సైడు మన లెక్క ఆవులను కట్టేసుకోరు, రోడ్ల మీద ఇడిచిపెడతారు. అవి వర్షం పడ్డప్పుడు బురదలు అంటే బురద అంటుతుందని, రోడ్డు మీద ఎచ్చగుంటుందని, రోడ్డు మీద వాటర్ ఆగాయి కాబట్టి డాంబర్ రోడ్డు మీద వచ్చి పంటాయి. దానివల్ల నైట్ జర్నీలా వేరే దూరంకి వెళ్ళి వచ్చే వెహికల్కు ఈ ఆవులు కనబడక యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఇంకా ఇన్ని రోజులు నేను ఆవులనే చూసినా, ఈసారి గుర్రాలు కూడా దగ్గర దగ్గర అరవై డెబ్బై గుర్రాలు కూడా పడ్డాయి. గుర్రాలు కూడా ఉన్నాయి రోడ్ల మీద వండుకొని. సో ఈ ఈ ట్రిప్లా మీరు ఈ వర్షాకాలం ఎవరైనా డ్రైవింగ్ అయితే ఈ రూట్లో మాత్రం నాగ్పూర్ దాకా, ఎక్కడి నుంచి ఆగ్రా నుంచి నాగ్పూర్ దాకా జాగ్రత్తగా బండి నడుపురి. రోడ్ మొత్తం డ్యామేజ్ అయి ఉంది. ప్లస్ రోడ్ల మీద, నడి రోడ్డు మీద, బ్రిడ్జ్ల మీద కూడా ఆవులు వండుకొని ఉంటాయి, గుర్రాలు వండుకొని ఉంటాయి. సో జాగ్రత్త. మీరు ఏదైనా బండి కొనుక్కుంటే ఇంటికి క్షేమంగా పోవాలంటే డే టైంలో బండి నడుపురి, నైట్ టైంలో మాత్రం రిస్క్ తీసుకొని నడపకూరి. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించుర్రి. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే nine eight four nine three six four two four seven నా ఫోన్ నెంబర్. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. గత పది సంవత్సరాల నుంచి నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఓన్లీ ఫేస్బుక్లో పెట్టి అమ్ముతుంటే ఎప్పుడో నెలకు రెండు, నెలకు ఒకటి, ఆరు నెలలకు మూడు ఇట్లా తెచ్చుకుంటా అమ్ముకుంటూ కిరాయిలు కొట్టుకుంటా. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక ఎక్కువ దీని మీదనే దృష్టి పెట్టిన, ట్రావెల్స్ బిజినెస్ మొత్తం బంద్ చేసి ఇవే కార్ల దందనే స్టార్ట్ చేసిన. దీని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం వల్ల మనకు నెలకు ఒక పదిహేను ఇరవై కార్లు అమ్ముతున్న ఢిల్లీ, దానివల్ల బండికో ఇరవై ముప్పై వేలు కమిషన్ వస్తున్నాయి. దానివల్ల నేను నా దగ్గర ఒక ఐదారుగురు పనిచేస్తారు, మా ఇద్దరు తమ్ముళ్ళు మంచిగా కలిసి బిజినెస్ చేసుకుంటున్నాం. చాలామంది మనం అంటే నచ్చని వాళ్ళు కాల్స్ చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, కానీ ఇక నేను గొడవలు పెట్టుకునే పరిస్థితి లేదు సార్. నేను నీతోటి మాట్లాడే ఎక్కువ గొడవ పెట్టుకుంటే నా పని బంద్ అవుతుంది, నా దుకాణం బంద్ అవుతుంది, నీతోటి పంచాయతీ చేసుకుంటే తిరుగుతుంది. అందుకే ఎవరన్నా ఫోన్లో రెండు మూడు మాటలు వర్గాలుగా మాట్లాడే ఫోన్ కట్ చేసి నెంబర్ కూడా బ్లాక్ చేసి పారేస్తున్నా. నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించురి. ఒకవేళ మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే చెప్పుర్రి. మీరు ఏ వెహికల్ చెప్పినా నేను పోయి చెక్ చేస్తా, కానీ పైసలు తీసుకొని పని చేస్తా. నేను ఢిల్లీలో ఉన్నావు కదా, ఆ బండి పలానా కాడ ఉంది పోయి చూడు అంటే నేను చూడ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. చలో కిరణ్.